1982లో రిచర్డ్ అటెన్బరో తీసిన గాంధీ సినిమా వచ్చే వరకు మహాత్మాగాంధీ ఎవరో ఈ ప్రపంచానికి తెలియదని ప్రధాని నరేంద్ర మోదీ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. గత 75 ఏళ్లలో మహాత్మాగాంధీ గురించి ఈ ప్రపంచానికి తెలియజేయాల్సిన బాధ్యత మనపై ఉందా లేదా? ఆయన గురించి ఎవరికీ తెలియదు. ఈ విషయం చెబుతున్నందుకు నన్ను క్షమించండి. గాంధీ సినిమా వచ్చిన తర్వాతే ప్రపంచానికి ఆయన గురించి తెలిసిందని ఓ ఇంటర్వ్యూలో ప్రధాని పేర్కొన్నారు. సినిమా వచ్చిన తర్వాత ఆయన ఎవరో తెలుసుకునేందుకు ప్రపంచం ఆసక్తి చూపిందని మోదీ వ్యాఖ్యానించారు. మోదీ వ్యాఖ్యలపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తీవ్ర విమర్శలు చేశారు. ప్రధాని మోదీ ఎంఏ డిగ్రీ సర్టిఫికెట్ను ఉద్దేశిస్తూ పొలిటికల్ సైన్స్ విద్యార్థి మాత్రమే గాంధీ గురించి తెలుసుకునేందుకు ఆయన సినిమా చూడాల్సిన అవసరం ఉందని ఎద్దేవా చేశారు. సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కూడా మోదీ వ్యాఖ్యలపై విస్మయం వ్యక్తం చేశారు. మోదీ అలాంటి వ్యాఖ్యలు చేయడం తనకు షాక్ గురి చేసిందని ఆయన అన్నారు. శాంతి, అహింసకు చిహ్నమైన గాంధీ వారసత్వాన్ని ఎవరూ ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదన్నారు. మోదీ పుట్టక ముందే గాంధీ 5 సార్లు నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ అయ్యారని గుర్తు చేశారు. సోషల్ మీడియా కూడా మోదీ వ్యాఖ్యలను తప్పుపడుతూ విరుచుకుపడింది. ఆయన వ్యాఖ్యలు అబద్ధమని నిరూపిస్తూ పాతకాలం నాటి పేపర్ క్లిప్పింగ్లను యూజర్లు పెద్ద ఎత్తున షేర్ చేస్తున్నారు.